సూర్యుడు అంటే రవి, బుధుడు, గురుడు ఇలా వీరందరూ కూడా కొన్ని కొన్ని ప్రత్యేకతలతో మనకి ఈ జూలై ఇంచుమించు పదహారో తారీఖు నుంచి ఆగస్టు పదహారో తారీఖు మధ్య కొన్ని ప్రత్యేకమైన ఫలితాలు ఇవ్వనున్నారు. ఎందుకంటే ఇంచుమించు జూలై పద్దెనిమిదో తారీఖు నుంచి గురుడు తన స్వచ్ఛ తన సొంత నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో రావటం అనేది జరుగుతుంది. ఇంచుమించుగా జూలై పద్దెనిమిదో తారీఖు నుంచే మరి గత కొద్ది రోజులుగా వక్రంలో ఉన్న బుధుడు క్రమేపీ ఆ వక్ర త్యాగం నుంచి బయటకు రావటం అనేది కూడా ఉంటుంది. తర్వాత మరి సూర్యుడు జూలై పదహారో తారీఖు నుంచి మిథునం నుంచి కర్కాటకంలోకి రావటం అనేది కూడా జరిగింది. మరి వీటన్నిటి దృష్ట్యా ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి? మరి ఇది ఈ గ్రహస్థితి ప్రస్తుతం మనం దీన్ని ఏ రకంగా ఆస్వాదించవలసి వస్తుంది లేదా మనం చింతించాల్సి వస్తుంది, ఇలాంటివన్నీ కూడా ఒకసారి తెలుసుకుందాం. ఏదైతే మరి గురుడికి సంబంధించిన లేదా రవికి సంబంధించినంత వరకు వీళ్ళిద్దరూ మిత్రగ్రహాలైతే, బుధుడు వీళ్ళిద్దరికీ అంటే సూర్యుడికి మిత్రుడైతే గనక గురుడికి తటస్థ గ్రహం అవటం అనేది జరిగింది. తర్వాత ఇదే నెలలో మనకి చివరికి వచ్చేప్పటికి ఇంచుమించుగా జూలై ఇరవై ఎనిమిదో తారీఖు వచ్చేప్పటికి మిథునంలోకి శుక్రుడు ప్రవేశించడం అనేది కూడా జరుగుతుంది. ఇక మేషరాశి వారి అయితే గనక వృత్తి ఉద్యోగాల్లో సంతానపరంగా చికాకులు అనుభవించాలి. వృషభ రాశి వారు తల్లిదండ్రుల పరంగాను, తర్వాత తన కింద పనిచేసే వారి వల్ల ఇబ్బందులు ఎదుర్కోవాలి. మిథున రాశి వారు భార్యాభర్తల్లో ఎవరో ఒకరికి తరచూ ఏదో రకమైన అనారోగ్య సమస్యలు కానీ, వాళ్ళిద్దరూ మరి ఉద్యోగస్తులైతే గనక ఎవరో ఒకరికి ఇద్దరిలో ఈ ఉద్యోగ పరంగా సమస్యలు ఎదురవటం అనేది, కొంతవరకు సంతాన పరంగా ముందుకెళ్ళటం అనేది ఉంటుంది. కర్కటక రాశి వారికి అయితే గనక వృత్తి ఉద్యోగాల్లో ఒత్తిళ్లు పెరగటం అనేది అయితే ఉంటుంది. అయితే ధార్మిక క్షేత్ర సందర్శన కానీ, ఏవైనా సరే ఉల్లాస విలాస యాత్రలలో పాల్పంచుకోవటం కానీ కూడా ఉంటుంది. బంధుమిత్రాదులతో ఆనందంగా గడపగలుగుతారు. సింహరాశి వారికి అయితే గనక ఖర్చులు అధికంగా ఉన్నప్పటికీ కూడా గతంలో కంటే కొంత మెరుగైన ఫలితాలు రావటం అనేది, భవిష్యత్తు కోసం వీరెవరైతే ఏవైతే కలలు కంటున్నారో ఆ కలలు సాకారం అవడానికి ఎంతో కొంత మేలు చేయటం అనేది, ముఖ్యంగా సూర్యుడు తన స్వక్షేత్రం స్వరాక్షిలోకి రావటం వల్ల కూడా జూలై పదహారు నుంచి కొన్ని మంచి సంఘటనలు జరగడానికి అవకాశం ఉంటుంది. కానీ భార్యాభర్తలు మాత్రం కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. కన్యారాశి వారికి వచ్చేప్పటికీ నాన్నగారు లేదా నాన్న వైపు ఉండే బంధువుల పరంగా చికాకులు ఎదురవటానికి లేదా ఏవైనా సరే గొడవలు కానీ కోర్టు సమస్యలు కానీ ఎదుర్కొనడానికి అవకాశం ఉంటుంది. తర్వాత అధిక ధన వ్యయం అనేది అయితే ఉంటుంది. కానీ మిగతా అన్ని విషయాల్లో కూడా అంటే ఇటు లాభాలు మంచిగా వృత్తి ఉద్యోగాలు ఉన్న వారికి కానీ వ్యాపారస్తులకు కానీ అన్ని రకాల అన్ని వర్గాల వారికి కూడా ఎంతో కొంత అభివృద్ధి ఆర్థిక పరంగా మాత్రం కన్యారాశి వారికి ఉంటుంది. ఇక తులారాశి వారికి వచ్చేప్పటికి ఏంటంటే చాలా వరకు వీరికి కూడా మంచి కాలంగానే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే లాభస్థానంలో సూర్యుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఇవ్వటం అనేది అయితే ఉంటుంది. ముఖ్యంగా మరి స్వక్షేత్రంలోకి రావటం అనేది అయితే ఉంటుంది. కనుక ఇప్పటిదాకా ఏవైతే మనకి ఎదురు చూస్తున్న ఇటు కేతు ప్రభావం వల్ల దగ్గర దాకా వచ్చి కాలేకపోవటం అనేది ఉందో, తర్వాత మరి కుజుడు ప్రభావం కూడా ఏదైతే ఉందో వాటన్నిటి నుంచి క్రమం క్రమంగా ఇటు రవి వచ్చాక ఇంకా మంచి స్థాయిలో ఫలితం పొందటం అనేది ఉంటుంది. అనారోగ్యం వచ్చినప్పటికీ కూడా దాని నుంచి తొందరగానే మళ్ళీ రికవరీ అవ్వటం అనేది అయితే ఉంటుంది. కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వారికి కూడా పెళ్ళిళ్ళు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సంతాన పరంగా కూడా సుఖం లభిస్తుంది. ఎక్కువ శాతం వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. కానీ ఆరోగ్యపరంగా మాత్రం మధ్య మధ్యలో ఏవో ఒక సమస్యలు వస్తే తగ్గేలాగా ఉన్నప్పటికీ కూడా ఇది తులారాశి వారికి ఉంటుంది. వృశ్చిక రాశి వారికి అయితే కనుక వీరికి కూడా గత కొద్ది నెలలుగా పడుతున్న చికాకుల నుంచి చాలా వరకు బయటకు రావడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మరి వృత్తి ఉద్యోగాలు లేక ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో లేదా సరిగ్గా కొనసాగక ఇబ్బంది పడుతున్నారో, మార్పులు తీసుకోవాలని ఆకాంక్షిస్తున్నారు,